మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో ఓ ప్రైవేట్ స్కూల్లో ఉద్రిక్తత ఏర్పడింది. విద్యార్థిని టీచర్ కొట్టడంతో కర్ణభేరి దెబ్బతిందని విద్యార్థి సంఘాలు ఆందోళన నిర్వహించాయి. తమ కుమారుడికి న్యాయం చేయాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
ఫస్ట్ రావాలి, కొట్టిన వాళ్ళు ఎవరో ఫస్ట్ ముందుకు రావాలి.
పంపించేది కొట్టించుకోవడానికి.
పైసలు పెట్టి నా కొడుకు చంపుతానికి పంపినామా ఆయనకి? మాట్లాడేది ఏం లేదు. ఫస్ట్
అది కాదు, దానికి కాదు, మళ్ళీ కాల్ చేసింది
అంటే పిల్లలను మీరు ఇంత బాగా చూస్తున్నారు, దీన్ని బట్టి అర్థమవుతుంది హాస్టల్లో పిల్లలు జాయిన్ చేస్తే.
వేరే చోట ఎక్కడో జాయిన్ అవ్వడానికి క్లియర్గా నేను చెప్పాను
కానీ మా బాబు పరిస్థితి లైఫ్ లాంగ్ చదువు పడదు. మరి ఇప్పుడు
పంపించేది
ఇంకా బుక్ వెతుకుతున్నా, లాస్ట్ బెంచ్కి పోయినా వెతకనికే అప్పుడు వచ్చిండు, లేచిన ఎమ్మటే కొడుతూనే ఉండు, నొప్పి లేస్తుంది. అప్పుడే ప్రాబ్లం ఇచ్చిండు, చేయలే ఎన్ని నాటకాలా అన్నాడు. ఎమ్మటే మళ్ళీ కొట్టిండు, నొప్పి ఇంకా ఎక్కువ వచ్చింది. నేను పేరెంట్స్ ఫోన్ చేసి చెప్పినాక వచ్చిర్రు పేరెంట్స్. పొద్దున్నే బ్లీడింగ్ అయింది, లోపల ఇయర్ డ్రమ్ పోయింది, వినపడదు 1 ఇయర్ వరకు అన్నాడు డాక్టర్. తక్కువ అయ్యే ఛాన్సెస్ 50-50% అన్నారు. నొప్పి మాత్రం ఎక్కువ వస్తుంది.
రోజు 3:30 గంటలకి మా బాబుని కొట్టినని నాకు ఇన్ఫర్మేషన్. నా బాబు 4:30 నిమిషం 4 గంటలకి ఫోన్ చేశాడు. అది స్కూల్ వాళ్ళు ఎవరు ఫోన్ చేయలేదు. మా బాబు సొసైటీ టీచర్ దగ్గర ఫోన్ తీసుకొని కాల్ చేశాడు. నాన్న నాకు చెవులో బాగా నొప్పులేస్తుంది, ఏమైంది నాన్న అంటే నా బుక్ వెనకాల మిస్ అయింది నాన్న, లేచి చూసుకుంటుంటే సార్ వచ్చి ఒకటే కొట్టేశారు సార్, నాన్న నన్ను 5-6 సార్లు పట్ట పట్ట కొట్టాడు సార్ అంకుల్ నన్ను అని చెప్పి చెప్పాడు. తర్వాత ఏమైంది నాన్న అని అంటుంటే ఏం లేదు నాన్న, నాకు కొట్టుకుంటే నొప్పులేసా ఉంది, రిలీఫ్ లేదా నాన్న అంటే అస్సలు లేదు నాన్న, చెవు నొప్పులేస్తున్నావు అని చెప్తే డాక్టర్ కూడా చూపించారంటే ఎవరు చూడలేదు నాన్న, డాక్టర్ వచ్చి అది దీంట్లో ఉంటారు రెగ్యులర్గా చూసేవాళ్ళు, వచ్చి ఒక డ్రాప్ వేశారంట. వస్తున్నా నాన్న నేను ఎర్లీ మార్నింగ్ వచ్చి తీసుకెళ్తానంటే సరే నాన్న నేను వచ్చి ఎర్లీ మార్నింగ్ 4 o'clock వచ్చాను. వచ్చి తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళిపోయాక 10:30కి వెళ్ళిపోయాము హైదరాబాద్కి. రిపోర్ట్ వచ్చిందండి 12:30కి. వచ్చాక రిపోర్ట్ వస్తే చెవు పగిలిపోయిందని చెప్పి సార్ చెప్పారు, డాక్టర్ గారు చెప్పారు, హోల్ పడ్డదని చెప్పారు. వినపడడం మాత్రం కష్టం అని చెప్పారు. 50-50 ఛాన్సెస్ అని చెప్తున్నారు. చెవు మాట్లాడడం సౌండ్ అసలు వినపడదు ఇప్పటి వరకల్లా, 1 ఇయర్ వరకు సౌండ్ అసలు వినవద్దని చెప్తున్నారు. సలసానం చేయొద్దని చెప్పారు. 1 ఇయర్ వరకు ఆయనకి దూరం పెట్టండి, స్కూల్కి దూరం పెట్టండి చెప్పారు. ఇప్పుడు ఏం పరిష్కారం చెప్పడానికి వచ్చాను.